నమస్కారం. నేను ఈరోజు వచ్చేసి అయితే మన బోడ కాకరకాయల గురించి అయితే నేనైతే ఇక వచ్చాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా అయితే ఉన్నాయి. ఇక నేనైతే తెంపుతున్నాను, మీకు చూపెడతాను ఫ్రెండ్స్ ఏ విధంగా పింజ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి ఫ్రెండ్స్, బోడ కాకరకాయలు అనేది చెట్టు అయితే ఈ విధంగా ఉంది. ఇది అయితే మన వర్షపు నీటితోనే వస్తే మొలుస్తుంది. దీనికైతే ఎటువంటి తోట లెక్కలు అనేది లేదు. ఇది ఎందుకంటే ఇది మొలిసింది. మొలిసిన తర్వాత అయితే మనకైతే ఇటువంటి కాకరకాయలు అయితే మనకు అందించడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది అడవిలోనే ఉంటుంది. ఎందుకంటే చూడండి ఫ్రెండ్స్, ఇది ఈ చెట్టు యొక్క పిండి అనేది ఏ విధంగా ఉన్నది, ఏ విధంగా లేదు అనేది ఇదిగో చూడండి మీకు. అలాగే నేను ఈ వీడియో అయితే మీకు పూర్తిగానే చూపెడతాను ఫ్రెండ్స్. చూడండి, చెట్టు అయితే ఇదో ఈ విధంగా అయితే ఉంది. ఈ విధంగా అయితే ఉంటుంది బోడ కాకర చెట్టు అనేది. ఈ ఆకులు, ఈ పూత ఇలా అయితే ఉంటుంది చూడండి. ఇవి ఇంత పెద్ద పెద్ద కాకరకాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఎందుకంటే ఆకుల మధ్యనే ఉంటాయి. మనకైతే దూరం నుంచి చూసినా కానీ కనబడవు. చూడండి, ఈ పిందెలు ఎట్లా ఉన్నాయో, ఏ విధంగా ఈ విధంగా అయితే ఉంటాయి పిందెలు. ఇవి ఆకుల మధ్యలో ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి. అలాగే మా యొక్క Kodapa Muthu YouTube ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో కాకరకాయలు అయితే ఈ విధంగా ఆకుల మధ్య అనేది ఉంటాయి ఫ్రెండ్స్. చూడండి, ఇదిగో ఇదిగో ఈ విధంగా అయితే ఉంటాయి కాకరకాయలు. వీటిని బోడ కాకరకాయలని అంటారు. మా భాషలో అయితే అడవి కాకరకాయల సుగ అంటారు. ఇది అడవి కాకరకాయలు అనేది తెలుగు పదం. మా భాషలో అయితే అడవి కారెల అని పిలుస్తాం ఫ్రెండ్స్. చూడండి, ఇవి ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి. చూడండి ఏ విధంగా ఉంటాయి అనేది. ఇదిగో ఈ వీడియోకైతే నేను ఒక్కనే వచ్చేసిన ఫ్రెండ్స్, ఎందుకంటే మా యొక్క గెట్ల పొన్న ఉంటాయి కాబట్టి నేనైతే చూడండి నేనైతే బాగా లెంత్గా వీడియో అయితే ఎందుకంటే పెడతలేను ఫ్రెండ్స్, చూడండి తప్పకుండా. ఎందుకంటే చూడండి చెట్టులో అయితే ఈ విధంగా అయితే పూత కానీ పిందె కానీ అయితే ఈ విధంగా అయితే ఉంది. చూడండి, ఇదిగో ఇవి ఆకుల మధ్యలో లోపల ఉంటాయి కాబట్టి మనకు కనబడవు. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఎంత పెద్దగా ఉందో. ఇదిగో ఇది ముళ్ళ కంప ఉన్నందున ఇది లోపట ఉన్నది. ఎందుకంటే ఆ ముళ్ళ కంపతోని మనం ఇది పోయిన సంవత్సరం ముళ్ళ కంప లేకుండా ఈ సంవత్సరం వీటిని మన ముళ్ళ కంపనైతే నరకలేదు, అందుకనే ఈ సంవత్సరం ముళ్ళ కంప మీదనున్నది. ఇది చూడండి, ఇది ఇంత పెద్దగా ఉన్నది కాకరకాయ. మనం ఎందుకంటే దీన్ని మందు లేకుండా ఏది లేకుండా స్వచ్ఛంగా అయితే మనకైతే కూరకైతే ఇవ్వడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, పూత కానీ పిందెలు కానీ ఈ విధంగా అయితే కాస్తుంది చెట్టు యొక్క. చూడండి, ఇదిగో చూడండి చెట్టు ఇది అయితే ఇంత చిన్నగా ఉన్నది. చూడండి, ఇది చిన్నగా ఉంది అని చూడండి ఎంత పెద్ద కాకరకాయ ఉంది. ఇదిగో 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 కాకరకాయ అనేది ఈ విధంగా అయితే ఉంటుంది. చూడండి, ఇదిగో ఇక్కడైతే ఎట్లా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. ఇదిగో ఇవి బోడ కాకరకాయలు. ఇదిగో ఇదిగో ఈ విధంగా అయితే మన అడవి బోడ కాకరకాయలు అయితే ఈ విధంగా మన పత్తి చేనుల గెట్లు పొంట కానీ పొలాల ఒడ్ల పొంట కానీ ఇదిగో ఈ విధంగా అయితే మన యొక్క పంట చేనుల గట్ల పొన్న అయితే ఈ విధంగా అయితే దొరుకుతాయి. ఇది చాలా మన ఆరోగ్యానికి సుగా చాలా మంచిగా ఉంటుంది. ఎందుకంటే ఎటువంటి మందు లేకుండా ఈ యొక్క పంట అనేది వస్తుంది కాబట్టి మన ఆరోగ్యానికి చాలా హెల్త్ ఫుడ్ అని చెప్పచ్చు. ఇదిగో ఇదిగో ఇక్కడనే ఇన్ని దొరికినాయి అయిపోయినా చూడండి. ఇంకా ఉన్నాయి, చుట్టూ ఉన్నది చెట్టు తీగ మొత్తం. ఈ యొక్క తీగ, ఈ చెట్టు అయితే చాలా చిన్నగానే ఉన్నది కానీ చాలా అంటే చాలా కాసింది చూడండి. ఆ రెండు చెట్టులై ఈ బోడ కాకరకాయలు ఇగో ఇన్ని గణం ఉన్నాయి ఫ్రెండ్స్ చూడండి. ఇప్పుడు నేనైతే ఇగో చూడండి, ఇదిగో అవే రెండు చెట్లు మా యొక్క గట్టు పొన్న ఉన్నాయి బోడ కాకరకాయల చెట్లు చూడండి. ఇదిగో ఇది పత్తి చేను. ఇదిగో ఇలాంటి గెట్ల పొన్న అయితే బోడ కాకరకాయలు అనేది దొరుకుతాయి. ఇప్పుడు ఇదిగో ఇవి.